శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు భైరవ యంత్రం గురించి మాట్లాడుతున్నానండి. చాలామంది గురుగారు నాకు కొన్ని రకరకాల కలలు వస్తున్నాయి, పీడకలలు వస్తున్నాయి, మమ్మల్ని ఏదో పట్టి పీడిస్తున్నట్టు అనిపిస్తుంది అని కొంతమంది కొంతమంది చెప్పలేని మాట అది, మాకు ఎవరైనా ఏదైనా చేశారా అనే విషయం కూడా మాట్లాడుతున్నారు. దానికి సంబంధించిన ఒక మంచి విషయం ఇది. ఇది చాలా మంచి విషయం, దానికి వారికి పరిష్కార మార్గం చెప్పే విషయం. అదే భైరవ యంత్రం అని ఒకటి ఉంటుంది. మీరు నమ్ము నమ్మకపోండి, కొన్ని సమస్యలకు కొంత దైవాన్ని ఆశ్రయించవలసిన అవసరం ఎట్లయినా ఉంటుంది, అది తప్పదు. అది ఆ రుగ్మతలు పోవాలంటే ఖచ్చితంగా కొన్ని పాటిస్తే, పెద్దవారు చెప్పినవి కొన్ని పాటిస్తేనే అవుతుంది. కానీ లేదు అలాగే ఉంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ లోనైపోయి అలాగే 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 అయిపోయి జీవితాలే ఖరాబ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంత పెద్ద పరమేశ్వరుడైన కాశీ విశ్వనాథునికే కాలభైరవుడు కాపలాగా ఉంటాడు. నిత్యము అక్కడ ఎప్పటికీ దహన సంస్కారాలు జరుగుతూ ఉంటాయి. భూత ప్రేత పిశాచాలన్నీ కూడా అక్కడ సంచరిస్తూ ఉంటాయి. అవన్నీ లోపలికి ఊర్లోకి రాకుండా వారిని రక్షించేందుకు కాలభైరవుని యొక్క ప్రతిమను పెట్టి పూజ పూజ చేస్తారు. అక్కడ కాలభైరవుడు ఉంటాడు. శంకరునికి ఏ విధమైన కష్టాలు రాకుండా, అంటే మహాదేవుడు అంతటి వాడికే ఆ సమస్యలు వస్తున్నప్పుడు మరి మామూలు మనుషులకు మనకు ఏ విధంగా ఉంటుంది? కాబట్టి కొన్ని విషయాలు మనం పట్టించుకోవాలి, కొన్ని విషయాలు పట్టించుకోకూడదు. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. కాబట్టి ఈ భైరవ యంత్రం ఎవరికి ఉపయోగపడుతుంది, దానివల్ల ఏమి లాభం జరుగుతుందో చెప్తాను నేను. ఇది నరదృష్టి ఒకటి. మనము కష్టపడుతూ ఉంటాం, ఏదో సంపాదిస్తూ ఉంటాం, ఏదో తిండి బట్ట పొట్ట అన్నీ వెళ్తూ ఉంటాయి. కానీ మన పైన ఏడుపు బాగా ఉంటుంది. చాలామంది మనం చూసి ఓర్వలేనితనం, మన పక్కనే ఉంటారు, మన ఇంటి పక్క వారే ఉంటారు, మన బంధువులే ఉంటారు, మన తోబుట్టు వాళ్ళే ఉంటారు, వారికి ఏంది అని చెప్పేసి ఒక తీక్షణమైన చూపులు చూస్తూ ఉంటారు మనల్ని. దానివల్ల మన ఎదుగుదల తగ్గిపోతుంది. అది నిజమండి, మీరు నమ్ము నమ్మకపోండి. అంటే కొంతమందికి అలాంటి ఈర్ష్యగ్రస్తమైన చూపుల వల్ల, ఆ వారి తాకిడి వల్ల కొంచెం కొంచెం రకరకాల వ్యాధులకు గురి అవుతూ ఉంటారు, రకరకాల మానసికమైన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, పనులలో ఆటంకాలు వస్తూ ఉంటాయి, వాళ్ళ చూపులు అలా అలా ఉంటాయి అవి. దానివల్ల చాలా ఇబ్బంది పడిపోయి ఇంటిల్లిపాది బాధపడుతూ ఉంటారు. అలాగే రోడ్డుపై వెళ్తున్న వారు కూడా మనం చూసి మన మన భవనాన్ని చూసో, లేకపోతే మన ఏదైనా చీర కట్టుకున్నారనుకో చీరను చూసో, ఏదైనా నగ వేసుకున్నారనుకో దాన్ని చూసో చేస్తారు. అందుకే పెద్దవాళ్ళు వాళ్ళ విషయం చెప్తూ ఉంటారు, ఎక్కడికైనా వెళ్ళి రాగానే మీరు ముందు దిష్టి తీసుకోండి, అని చెప్పి చెప్తూ ఉంటారు. అది నిజం, అందులో ఏమాత్రం అనుమానపడవలసిన అవసరం లేదు. సాధారణంగా తీసేస్తే సరిపోతుంది అది. కానీ కొంతమంది నెగిటివ్ వైబ్రేషన్స్ వల్ల ఇంటిలో నరదృష్టి ఎక్కువగా ఉండి చాలా ఇబ్బంది పడిపోతుంటారు. ఏ ఉద్యోగాలు సరిగా కావు, ఆర్థికంగా ఉండదు, మానసికంగా ఉండదు, నిద్ర సరిగా పట్టదు, చీటికి మాటికి గొడవలు అవుతూ ఉంటాయి. అది ఇంకొకటి. సరే, ఇక్కడ వరకు మనం అన్ని చేసుకున్నాం, పెద్దవాళ్ళు చెప్పినట్టు ఆ ఇంటి గుమ్మం చుట్టూ అవి ఇవి కట్టేసుకున్నాం, సరే దాన్ని తప్పించుకున్నాం అని అనుకుంటే, మీకు తెలియకుండానే, మీ వ్యవస్థ మీకు తెలియకుండానే కూడళ్లలో కొన్ని రకరకాల వస్తువులు వేస్తూ ఉంటారు. అది నమ్మిన వారికి నమ్మినట్టు, నమ్మని వారికి నమ్మనట్టు. కానీ ఏది ఏమైనప్పటికీ ఆ నమ్మకాలు కలిగిన వారు ఎవరైతే ఉంటారో దాన్ని చూసినా, దాన్ని కాలుతూ తొక్కినా, తెలియకుండా చేసినా కానీ మనకు అలాంటి బాధలు మనకు వస్తూ ఉంటాయి. మరి ఆ బాధలు వెళ్ళాలి, ఆ బాధలు పోవాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఆ కష్టం పోతుంది చెప్తాను, చివరిలో చెప్తాను అది. ఇకపోతే హాయిగా కష్టపడతాం, వస్తాం, ఏదో పని చేస్తూ ఉంటాం. పడుకున్న తర్వాత అనుకోని పీడకలలు వస్తూ ఉంటాయి. ఏం చేస్తున్నాము, ఎవరో లాక్కెళ్తున్నట్టు, ఏదో జరుగుతున్నట్టు, ఏదో ఆపద వచ్చినట్టు, ఎవరో మన నాల్లో అంతమైపోయినట్టు, మనం అప్పులు కట్టినా కానీ వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నట్టు, ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటే మనల్ని కిందికి లాగుతున్నట్టు భయంకరమైన కలలు వచ్చేసి నిద్రలు కూడా లేకుండా ప్రశాంతంగా అటుబొర్రి ఇటుబొర్రి చాలా కష్టపడిపోతూ ఉంటారు. అది చిన్న విషయం కాదు. జీవితంలో నిద్ర కనుక లేకుండా ఉండేదంటే చాలా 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 భయం. ఇకపోతే మనం అనుకోకూడదు, కానీ కొన్ని విషయాలలో చెప్పవలసిన అవసరం అవసరం వస్తుంది. కొంతమంది మన మీద దుష్ప్రచార, మన మీద కోపంతో మరి ఏదో ఒకటి మన పైన చేస్తూ ఉంటారు. ఆ చేసినప్పుడు మన మీద ప్రభావం కూడా చూపెడుతూ ఉంటుంది. ఆ చేయించిన వాడు ఎంత వాడిని బట్టి దాన్ని బట్టి ప్రభావం ఉంటుంది. ఇంట్లో ఊరికే జ్వరాలు రావడం, పిల్లలు తదేకంగా అనారోగ్యం పాలు కావడం, ఏదో వస్తువుల శబ్దాలు వినబడడం, ఇలాంటివన్నీ కూడా కొన్ని జరుగుతూ ఉంటాయి. వాటికి మనం ఏమి చేయాలన్నా కానీ దానికి వేల వేల ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. దానికి ఒకటే మార్గం నాకు తెలిసి ఉండి, ఈ భైరవ యంత్రాన్ని కనుక మీ గుమ్మం ముందు ఉంచుకుంటే, ఈ కాశీని ఎలాగైతే ఆ యొక్క కాలభైరవుడు మిమ్మల్ని అక్కడ కాశీని కాపాడుతున్నాడో మిమ్మల్ని కూడా అలా చెప్తుంది. ఇది ధర్మశాస్త్రం చెప్పింది, శాస్త్రంలో ఉన్న విషయమే కానీ ఇదేదో క్షుద్రము అది ఇది కాదు. ఇది దైవదత్తమైన విషయము. అందరి చూపులు మన పైన పడకుండా అన్ని రకాల దుష్టశక్తులను పారదోలేందుకు పూర్వకాలం నుంచి భైరవ యంత్రం అనేది ఉంది. దాన్ని ఉంచుతారు. దాన్ని ఏ విధంగా తయారు చేస్తారు? భైరవ యంత్రం అనేది ఒక ఐదు ఇంటూ ఐదు సైజులో ఉంటుంది. ఒక రాగి రేకు పైన దాని మంత్రాన్ని చెక్కి దాన్ని చెక్కిన తర్వాత దాన్ని రకరకాల పూజలు చేస్తారు. గావ్యాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, సుగంధాదివాసము, షోడశ ఉపచారాలు చేసి దాన్ని భైరవ హోమాన్ని పెట్టి దాని కుష్మాండాన్ని బలి ఇచ్చి దాన్ని మీ గోత్రనామాలపైన తర్పణాలు వదిలేసి అది మీకు కట్టుదారం కట్టి మీకు పంపిస్తారు. ఆ కంకణాలు మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు వారికి సంబంధించిన ఆ కంకణాలన్నీ పంపిస్తారు. ఆ కంకణాలు చేతికి కట్టుకొని ఒక మంచి రోజు చూసుకొని దాన్ని గుమ్మంలో కట్టేశారనుకోండి, ఇలాంటి బాధలన్నీ మీకు పోతాయి. చాలా చాలా మంది బాగుపడ్డారు, చాలా సంతోషంగా ఉంది గురుగారు అన్నారు. చిన్నదే కావచ్చు, కానీ పని మాత్రం చాలా పెద్దది. నమ్మిన వారికి నమ్మినంత ఉంటుంది, నమ్మని వారికి నమ్మలెక్క ఉంటుంది. నేను చెప్పేది నిజం. చాలా మందికి ఇలాంటి స్వల్పమైన విషయాలు, ఇలాంటి బాధాకరమైన విషయాలు, ఇలాంటి పీడకలలు, ఈ భూత ప్రేత బాధల గురించి తప్పించుకోవడానికి ఇది సులభమైన మార్గము. నూటికి నూరు పాళ్ళు మీ భయాన్ని వీడితేనే కానీ మీరు భవిష్యత్తులో బ్రహ్మాండంగా ఉండలేరు. కాబట్టి మీకు ఇలాంటివి ఏమైనా సమస్యలు ఉంటే ఒక్కసారి కింద నెంబర్ ఫోన్ చేయండి, మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.